Krishnam vande jagatgurum. మార్గశీర్ష శుద్ధ ఏకాదశిని గీతా జయంతిగా ఆచరిస్తున్నాము. లౌకిక భాషలో చెప్పాలంటే ఆ రోజు భగవద్గీత పుట్టినరోజు, ఆవిర్భవించిన రోజు అని అర్థం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుకు గీతోపదేశం చేసిన నాడని ఆనాడు అనగా మార్గశీర్ష శుద్ధ ఏకాదశి నాడు సంజయునుడు ధృతరాష్ట్రునకు చెప్పాడు. కౌరవ పాండ యుద్ధం ప్రారంభమైన తరువాత పదవరాడు ధృతరాష్ట్రుడు సంజయునితో ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవ మామాకాహ పాండవాత్సైవ కిమకుర్వత సంజయ అని ప్రశ్నించాడు. యుద్ధమునకు తలపడిన నా వాళ్ళు అయిన కౌరవులు పాండవులు ఏమి చేశారు అని ప్రశ్న. ఆ సందర్భమున వ్యాస భగవానుడు సంజయుడికిచ్చిన యుద్ధరంగమును ప్రత్యక్షంగా చూడటం అనేది ఒక వరం. ఆ వరం వలన జరిగినదంతా చూసి ధృతరాష్ట్రునకు వివరించాడు. ఆ సందర్భముని భగవానుడు చేసిన గీత ఉపదేశమును కూడా సంజయునుడికి వివరించాడు.